నమస్తే TR NIJAM, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. దీనికంటే బిఫోర్గా నిన్న శివరాత్రితోటి అన్ని దేవాలయాలలో నమోశివాయ అనే నామస్మరణతోటి ఆ దేవాలయాలన్నీ మారుమోగినాయి. భక్తులంతా ఎక్కువ మొత్తంలో ఆ పార్టిసిపేషన్ అయ్యి ఆ దేవాలయాలకు క్యూలు కట్టిండ్రు. క్యూలు కట్టి వాళ్ళ యొక్క మాము కుటుంబాలు చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకున్నారు. ఇంకోటి, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఈరోజు ఎమ్మెల్సీ ఎలక్షన్ పోలింగ్ జరుగుతూ ఉన్నది. ఈ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్ జరుగుతున్నది. కాబట్టి విద్యావంతులైనటువంటి ఎమ్మెల్సీ ఓట్లలో పాల్గొనే వాళ్ళు ఉండి ఖచ్చితంగా ఓట్లు వేయాలి అని చెప్పేసి ఒక ఆలోచనతో ఉండాలి. ఎందుకంటే రాజ్యాంగం మీకు ఒక ఓటు హక్కును కల్పించింది కాబట్టి ఆ ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు ఓటేస్తేనే రేపు పొద్దుగాల మనం మాట్లాడడానికైనా వాళ్ళు ప్రశ్నించడానికైనా వీలవుతుంది. నిజంగా మన ఆశయాలు ఆశయాలను ఎవరైతే నెరవేరుస్తారో అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి మాత్రం ఓట్లేసి ఆ ఓట్లు అయితే కంపల్సరీ పాల్గొనాలి. ఎందుకంటే మన హక్కును మనం వినియోగించుకోవాలి. ఈ రోజు ఎన్నో సమస్యలు ఉన్నాయి. ఎన్నో సమస్యలను పక్కన పెట్టిన ఓటు హక్కును సక్రమంగా వినియోగించుకోవాలని చెప్పేసి ఓటర్ మహాశయాలందరినీ కోరుకు. ఎందుకంటే ఓటు ఎక్కువ మొత్తంలో పాల్గొన్నప్పుడు మాత్రమే నిజమైన నాయకులు ఎన్నుకోబడతారు. కాబట్టి ఇది విద్యావంతుల ఎన్నిక, ఉపాధ్యాయుల ఎన్నిక. కాబట్టి ఎక్కువ మొత్తంలో పాల్గొనాలని చెప్పి TR NIJAM నుంచి కోరుకుంటున్నాను. ఇంకోటి, ఆంధ్రజ్యోతి పేపర్ ఆంధ్రజ్యోతి పేపర్లో ఒక వార్త ఇచ్చిండ్రు. ఇందిరా భరోసా నిధులను విడుదల చేసిండ్రు. ఎన్నికల కోడ్ లేని ఆ కొన్ని జిల్లాలలో ఇందిరా భరోసా ఎకరానికి ఆరు వేల చొప్పున అరవై ఆరు వేల నాలుగు వందల మందికి ముప్పై తొమ్మిదికి ముప్పై తొమ్మిది పాయింట్ తొంభై ఎనిమిది కోట్లకు రైతు భరోసా విడుదల చేసిందని చెప్పేసి ఒక వార్త ఇచ్చింది. మొన్నటిదాకా ఎలక్షన్ కోడ్ ఉండే అని చెప్పే సందర్భం ఉండే, ఎలక్షన్ కోడ్ లేనటువంటిది ఆ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో, మహబూబ్నగర్ జిల్లాలోని ఈ అరవై ఆరు వేల నాలుగు వందల నలభై మందికి ఆరు వందల నలభై మందికి విడుదలైనాయని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. ఇది చూడాలి. ఇంకోటి కూడా మన ముఖ్యమంత్రి గారు నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిసి ఆయన కొన్ని ఇంటికి మాకు కొన్ని కావాలని అని చెప్పి చెప్పిండు. దానికి సంబంధించిన ఒక వార్త ఇచ్చిండు. ఇది చూడాలి. ఐదు కీలక ప్రాజెక్ట్ నిన్న తెలంగాణలో గత పదేళ్ళు జరిగిన విచారణ ఇది జరిగింది. దీనికి సంబంధించి ఐదు కీలక ప్రాజెక్టులకు నిధులు ఇవ్వండి, మెట్రో రైలు ఫేజ్ టూకి అనుమతి ఇవ్వండి, ట్రిపుల్ ఆర్ దక్షిణ భాగాన్ని మంజూరు చేయండి, దానికి సమాంతర రైల్వే లైన్ అవసరం ఉన్నది. ఈ ఏదైతే ఇప్పుడు త్రిపుల్ ఆర్ ఆ దక్షిణ భాగం ఏవైతే ఉంటుందో దానికి సమకాలికంగా రైల్వే కూడా లైన్ అవసరం ఉంటుంది. మూసీ ప్రాజెక్టు డ్రైపోర్ట్ను సహకరించాలి. ఆ సెమీకండక్టర్ మిషన్ ఏర్పాటు చేయాలి. ప్రధాని మోదీకి సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. వీటిని సాధిస్తే కిషన్ రెడ్డి పరప పరి పౌర సన్మానం చేసి గండ పెండరం తొడుగుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఆ నిన్న చెప్పిండు. దానికి సంబంధించి ఎల్ఎల్బిసి ప్రమాదంపై ప్రధానికి వివరించిండు, ముఖ్యమంత్రి వివరించిండని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. ఎందుకంటే ఐదు ప్రాజెక్టులు అనేది మాకు తెలంగాణకు అవసరం, కంపల్సరీగా మీరు వేయాలి అని చెప్పేసి ముఖ్యమంత్రిని కలిసిండు. ఆ సారీ ప్రధానమంత్రిని కలిసి ప్రధానమంత్రిని ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని కలిసి ఐదు ప్రాజెక్టులు మాకు నిధులు ఇవ్వండి, నిధులు ఇస్తే మాకు బాగుంటది, ఆ త్రిబుల్ ఆర్ కానీ దానికి సంబంధించిన రైల్వే జోన్ కానీ ఆ రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేయండి అని చెప్పేసి అన్నాడు. కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో మన తెలంగాణ నుంచి కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, బండి సంజయ్ మన కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కాబట్టి కిషన్ రెడ్డి గారు ఒక ఒక దాని ఒక దానికి సపరేట్ మన మంత్రిత్వ శాఖకు ప్రాతినిధ్యం వహిస్తాడు కాబట్టి ఈ ప్రాజెక్టులను ముందు తీసుకుపోవాలి, ముందు తీసుకుపోతే గండపెండరం జరుగుతా అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. దీని గురించి మనం చూసుకుందాం. ఇంకోటి మిస్టరీగా మరణాలు, మిస్టరీగా మరణాలు అని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండ్రు. లింగమూర్తి, సంజీవరెడ్డి, కేదార్ల మరణం అనుమానాస్పదంగా ఉన్నాయి. ఫిర్యాదు వస్తే దర్యాప్తు చేస్తాం, నిజాలు వెలికితీస్తాం. ఆ ఎల్ఎల్బిసి ప్రమాదానికి గత కేసీఆర్ కేసీఆర్ సర్కారే బాధ్యత బాధ్యత పదేళ్ల నిర్లక్ష్యం వల్లే టన్నెల్ మట్టి కుంగి ప్రమాదం జరిగింది. ఫిరాయింపులపై పదేళ్లు రాజ్యాంగంలో మార్పు ఏం రాలేదు. తెలంగాణలో ఉప ఎన్నికలు కేటీఆర్ అవగాహన రాహిత్యమే, విదేశాలకు పారిపోయిన వారిని రప్పించాలని ఆ కేంద్రమే సిబిఐ విచారణ కోరితే బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ బీజేపీలో విలీనం అవుతుంది. ఆ కలిపేందుకు నా దృష్టిని ఆ వాళ్ళు వాళ్ళు పనిచేస్తుంది, లబ్ధిదారులే కాంగ్రెస్ ని గెలిపిస్తారు. బీఆర్ఎస్ కథ ముగిసింది, భవిష్యత్తులో బీజేపీతో మా పోటీ. ఆదాయాన్ని నెలకు ఇరవై రెండు వేల కోట్లకు పెంచితే సరిపోతుంది. ఢిల్లీలో మీడియా సమావేశం ఏర్పాటు చేసే సందర్భంలో చెప్పింది. నిన్న ఢిల్లీలో ప్రధానమంత్రిని కలిసిన సందర్భంగా ఆయన ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంగా అలా వాస్తవానికి ఇప్పుడు నిన్న మొన్న ఒక ఎన్నికల సందర్భంలో ఎన్నికల ఆ ప్రచారంలో భాగంగా బండి సంజయ్ కిషన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఏంటంటే కాళేశ్వరం మీద అవినీతి ఉన్నదని చెప్పేసి అని అన్నారు. కానీ కనీసం వాళ్ళ యొక్క నిందితులను అరెస్ట్ చేయలేదు. మళ్ళీ సేమ్ టైము ఫోన్ ట్యాపింగ్ అన్నారు. ఫోన్ ట్యాపింగ్ పైన కూడా వాళ్ళ నిందితులు అరెస్ట్ చేయలేదు. ఆ రకరకాల కేసులు అన్నాడు కానీ అరెస్ట్ చేయలేదు. ఆ మా డ్రగ్స్ కేసు అన్నాడు, అరెస్ట్ చేయలేదు అని చెప్పేసి వాళ్ళు చేసినటువంటి వాళ్ళు విమర్శించిన దానికి ఈయన ధీటుగా ఢిల్లీలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తే ఏం చేసిందంటే ఆల్రెడీ కాళేశ్వరం పైన ఎంక్వైరీ జరుగుతూ ఉన్నది. ఎంక్వైరీ జరుగుతాను దానికి సంబంధించి దాన్ని సుమోటోగా హైకోర్టు దాన్ని స్వీకరించింది. స్వీకరించి దాని విచారణ జరిగింది. విచారణ జరిగిన సందర్భంలో మాకు పూర్తి ఆధారాలు కావాలంటే ఆయన ఇరవై ఒకటి ఇరవై తారీఖు వరకు గడువు కోరిండు. ఆ లింగమూర్తి ఆయన గడువు కోరిండు. కానీ ఆ గడువు రేపు పునదనంగానే ఆయన మా హత్యకు గురైండు. కాబట్టి అక్కడ ఆ కోర్టు పెండింగ్ లో ఉన్నది. ఇంకోటి, ఆ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు విదేశాలకు పోయిండ్రు. విదేశాలకు పోయిన వాళ్ళను తీసుకురావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైనే ఉన్నది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వంలో ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మేము చేసేవాళ్ళము, కానీ కేంద్ర ప్రభుత్వం తీసుకురావాలి కాబట్టి అది జరిగింది. ఇంకోటి, కేదార్ల మరణం అనుమానాస్పదం. వాస్తవానికి ఏంటంటే ఆ డ్రగ్ కేసుకు సంబంధించిన ఆయన హైదరాబాద్ లో ఉంటూ ఉంటే ఆయన ఆ దుబాయ్ పోయిన తర్వాత ఆ దుబాయ్లో కేసు జరుగుతూ ఉంటే దుబాయ్లో చనిపోయిండు. ఇలాంటి కొన్ని మిస్టరీలు ఉన్నాయి. ఆ మిస్టరీలకు సంబంధించినటువంటి ఫిర్యాదు మాకు చేస్తే మేము పూర్తి చేస్తాము. ఇంకోటి ఏంటంటే బండి సంజయ్ కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళు ఏమంటారు, దీన్ని వీళ్ళ కేసును సిబిఐకి అప్పగించండి అని చెప్పి, సిబిఐకి అప్పగిస్తే కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి వీళ్ళ యొక్క తల ప్రలోభాలకు తలొగ్గి వాళ్ళు బీజేపీ పార్టీలో విలీనం అవుతారు. కాబట్టి దీన్ని అన్ని చూస్తున్నామని చెప్పేసి ఒక వార్త ఇచ్చిండు. దీన్ని పూర్తి మొత్తంలో చదువుదాం ఒకసారి, అసలు ఏం జరిగింది ఏమన్నాడు అని చెప్పేసి. తెలంగాణకు చెందిన ముగ్గురు వ్యక్తులు ఇటీవల మరణించిన మరణించిన తీరు అనుమానాస్పదంగా ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతిపై పోరాడిన రాజేంద్ర రాజలింగ మూర్తి, ఆయన తరపున న్యాయవాది, న్యాయస్థానంలో వాదన వినిపించిన న్యాయవాది సంజీవరెడ్డితో పాటు డ్రగ్ కేసు నిందితులను కేదారును ఆ కారణం మిస్టరీగా ఉన్నాయని, కేదార్ కేదార్ ఏడాది క్రితం హైదరాబాద్ లో డ్రగ్ కేసులో దొరికారని గుర్తు చేశారు. రాష్ట్ర ప్రభుత్వం డ్రగ్స్ కేసు దర్యాప్తు వేగవంతం చేయగానే దుబాయ్లో కేదార్ మృతి చెందడం ఇవన్నీ అనుమానాస్పదంగా ఉన్నాయి అని చెప్పేసి ఉన్నట్టు దీన్ని పూర్తి మొత్తంలో సార్ చూద్దాం, దీని విశ్లేషణ కూడా చేసుకోవాలి. ఢిల్లీలో మీడియా సమావేశంలో రేవంత్ రెడ్డి చిట్చాటుగా మాట్లాడుతూ లింగమూర్తి హత్య జరిగిన వెంటనే కాళేశ్వరంపై ఆయన దాఖలు చేసిన కేసుకు హత్య జరిగిన వెంటనే కాళేశ్వరంపై ఆయన దాఖలు చేసిన కేసును ట్రాక్ చేయాలంటూ న్యాయస్థానాన్ని కోరారని, దీన్ని బట్టి అసలు ఏం జరిగిందో అర్థం చేసుకోవచ్చని అన్నారు. మిస్టరీ మరణాలతో ఎవరైనా ఫిర్యాదు చేస్తే సమగ్ర దర్యాప్తు చేస్తామన్నారు. తద్వారా నిజాలు బయటకు వచ్చే అవకాశం ఉందని పేర్కొన్నారు. ఇక ఎల్ఎల్పిసి టన్నెల్ ప్రమాదానికి గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వమే దీనికి ఆ బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి అంటాను. ఎందుకంటే ఈ పదేళ్లలో కనీసం దాన్ని పట్టించుకోలేదు, దాన్ని పట్టించుకుంటే బాగుండేది. కానీ దీని కాళేశ్వరం పైన లక్ష కోట్ల అవినీతి చేసిండు. ఎందుకంటే ఇక్కడ అది ఉన్న ఆల్రెడీ ఉన్న ప్రాజెక్ట్ కాబట్టి దానివల్ల ఎక్కువ నిధులు మనం లేదు, అవినీతి చేయడానికి వీలు లేదని చెప్పేసి కాళేశ్వరం ప్రాజెక్ట్ తెచ్చుకున్నాడు. ఆ పదేళ్ల పాలలో కనీసం ఆయన దాన్ని పట్టించుకోలేదు. ఇంకోటి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి టనల్ ప్రాజెక్ట్ వల్ల మూడు లక్షల ఎకరాలకు పైగా నీరు అందుతుంది. కానీ లక్షల లక్ష ఎకరాల పేరుతోటి నీరు అందిస్తామని చెప్పేసి ఇక్కడ అవినీతికి ఆస్కారం ఉన్నదని చెప్పేసి ఇక్కడ దీన్ని పట్టించుకొని దాన్ని పట్టించుకోకపోవడం వల్ల ఇక్కడ ఇది జరిగిపోయింది. ఈ మూడు లక్షల ఎకరాల సాగునీరు గొప్ప ప్రాజెక్ట్ అని, ప్రపంచంలో అతిపెద్ద సాగు సొరంగం కూడిన ప్రాజెక్ట్ అని చెప్పారు. ఇది ఇందులో కమిషన్లు రావనే ఉద్దేశంతోనే గత పదేళ్లలో కేసీఆర్ ప్రభుత్వం దీన్ని నిర్లక్ష్యం వహించిందని ఆరోపించాడు. పదేళ్ల పాటు ప్రాజెక్టును పరిశీలించుకోవడంతో పాటు టన్నెల్ మట్టి పట్టించుకోకపోవడం వల్ల టన్నెల్లో మట్టి కుంగిపోయిందని తెలిపారు. క్రమంగా క్రమం తప్పకుండా పనులు కొనసాగించుంటే ప్రమాదం జరిగి ఉండేది కాదని చెప్పేసి ఆ అభిప్రాయపడ్డాడు. వాస్తవానికి ఏంటంటే ఇది మూడు మూడు పాయింట్ ఐదు లక్షల ఎకరాలు అంటే మూడున్నర లక్షల ఎకరాలకు నీరు అందించే ప్రాజెక్టు. కనీసం దాన్ని పట్టించుకోలేదు. పట్టించుకోకపోవడం వల్ల పదేళ్లలో మట్టి ఎక్కువ ఆ ఉండి పోరిక పోయి కూలిపోయింది. దానికి బాధ్యత అయినా వహించాల్సి ఉంటుందని చెప్పేసి మీడియా ముఖంగా చెప్పిండు. ఈ కమిషన్ల కోసం కాళేశ్వరం కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏముంది, ప్రపంచంలో ఎవరు చేయలేదు, మేమే చేస్తాను, ఇది లక్షల ఎకరాల నీరు అందిస్తుంది, మన తెలంగాణ సస్యశ్యామలం చేస్తామని చెప్పేసి అన్నాడు. కానీ ఇది కమిషన్ల కోసం ప్రాజెక్టును పెట్టిండు. అది ఒక లక్ష ఎకరాల నీరు అందించేటువంటి ప్రాజెక్టు. కానీ ఇది ఇది మాత్రం శ్రీకృష్ణ అది ఉన్నటువంటి ఆ టర్మినల్లో మాత్రం మూడున్నర లక్షల నీరు అందించే ప్రాజెక్టు. కానీ అక్కడ కమిషన్లు రావు, కొత్తగా అక్కడ చేయడానికి ఏం లేదు. కాబట్టి దీన్ని కాళేశ్వరం పెట్టి దీన్ని అవినీతిమయంగా చేసుకొని దీన్ని విస్మరించడం వల్లనే అది జరిగిపోయిందని చెప్పేసి ఒకటి ఇచ్చింది. ఇంకోటి దీనికి దీనికి తేడా కూడా చెప్పింది. అది మూడున్నర లక్షల ఎకరాలకు నీరు అందిస్తే ఇది లక్ష ఎకరాల పేరుతో చెప్పిండు. కనీసం యాభై వేల ఎకరాలకు కూడా సాగునీరు అందించలేదు. ఒకటి పాయింట్ యాభై కోట్ల మెట్రిక్ టన్నుల ధాన్యం ఆ ఈసారి ఉత్పత్తి అయింది. కాళేశ్వరం నీళ్లు రాకుండా కూడా ఉత్పత్తి చేసినాం. ఎప్పుడు ఇంత దిగుబడి రాలేదు. ఎల్ఎల్ఏసికి ప్రమాదం అనుకోకుండా జరిగింది కాదు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కూలిపోవడం అనేది మానవ తప్పిదమే. ఈ కమిషన్ల కోసం కకృతి పడడం, తానే మేధావి అనే భ్రమలో కేసీఆర్ ఉన్నాడని చెప్పేసి అక్కడ మీడియా ముఖంగా ఆయన విమర్శలు చేసడం జరిగింది. ఇప్పటికీ ఎప్పుడు లేని విధంగా పద్దెనిమిది సహాయక సహాయక బృందాలన్నీ ఆ ఇక్కడ పాల్గొంటాయి. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా ఎల్ఎల్బిసిని పూర్తి చేసి తీరుతామని ఇక ఇక రాష్ట్ర మంత్రివర్గంలో తనకంటే అక్కడ ఉన్న వాళ్ళంతా సీనియర్ సీనియర్ వాళ్ళే ఉన్నారు, వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకొని ఉంటారు. కాబట్టి నేను రాకపోవడం అనేది కాదు, ఆడు ఉన్న వాళ్ళంతా సీనియర్ వాళ్ళు, నాకంటే వాళ్ళు సీనియర్లు, వాళ్ళకంతా తెలుసు, వాళ్ళంతా పర్యవేక్షణ చేస్తున్నారు అని చెప్పేసి చెప్పిండు. అసలు ఇంకోటి వీళ్ళు బండి సంజయ్ కానీ వాళ్ళు వీళ్ళు కానీ ఏమంటారు, వీళ్ళ కేసు అంతా సిబిఐకి అప్పచెప్పాలని చెప్పేసి అంటే ఇది బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేసుకునేటట్లు ఒక కుట్ర జరుగుతుంది. తెలంగాణ గతి పదేళ్లలో జరిగిన అవినీతికి సంబంధించిన విచారణ సిబిఐకి అప్పగించమని కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ అంటారు. అయితే దీని వెనకాల పెద్ద కుట్ర దాగి ఉన్నది అని రేవంత్ రెడ్డి నిన్న మీడియా ముఖంగా చెప్పిండు. సిబిఐ విచారణకు అనుమతిస్తే ఆ పేరుతో బీఆర్ఎస్ ను బీజేపీలో విలీనం చేసుకోవాలన్నది వారి ఆలోచన అని చెప్పిండు. ఫోన్ ట్యాపింగ్, కాళేశ్వరం తదితర అన్ని అంశాలలో చట్టపరంగా దర్యాప్తు జరుగుతుందని, ఫోన్ ట్యాపింగ్ అంశాన్ని హైకోర్టు సుమోటోగా స్వీకరించి పర్యవేక్షణ చేస్తుందన్నారు. హైకోర్టు కంటే సిబిఐ ఉన్న పెద్ద పెద్ద వ్యవస్థను హైకోర్టు ఆల్రెడీ దాన్ని సుమోటోగా స్వీకరిస్తుంది అని చెప్పేసి ఒక మాట చెప్పిండు. కాళేశ్వరంపై కాళేశ్వరంపై అవినీతిపై జస్టిస్ ఘోష్ కమిషన్ దర్యాప్తు చేస్తుందని, కమిషన్ నివేదిక ఇచ్చిన తర్వాత ఏం చేయాలనే దానిపైన స్పష్టత వస్తుందని తెలిపారు. టాపింగ్ కేసు నిందితుడు ప్రభాకర్ రావు విదేశాల్లో ఉన్నాడు, ఆయనను తీసుకొని రావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వ ప్రభుత్వందే అని చెప్పేసి నిన్న మీడియా ముఖంగా రేవంత్ రెడ్డి గారు ఆడ చెప్పిండు.
అయితే వాళ్ళని తీసుకురావాల్సిన బాధ్యత కూడా కేంద్ర ప్రభుత్వం అని చెప్పేసి అన్నాడు. అట్లాగే ఫార్ములా ఈ కార్ రేసులో ఈడే దర్యాప్తు చేస్తుంది, మరి కేసీఆర్ ను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని చెప్పేసి బండి సంజయ్ ఎందుకు మాట, ఇది ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఈడీ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, అదే వాళ్ళ దర్యాప్తు, వాళ్ళు ఎందుకు అరెస్ట్ చేస్తలేరని చెప్పేసి ఈడీని ఎందుకు బండి సంజయ్ ప్రశ్నిస్తలేడని చెప్పేసి నిన్న చెప్పిండు. ఈ కేబినెట్ చర్చకు వాస్తవానికి ఏంటంటే హైదరాబాద్ మెట్రో విస్తరణ అంశాలను కేంద్రం కేబినెట్కు అటు వీళ్ళు ఆమోదించాలి, దాన్ని ఆమోదించాల్సిన దాన్ని ఆ కేంద్రం దాకా రాకుండా చేసింది బండి సంజయ్ చేసిండని చెప్పేసి ఆ కేసీఆర్ ఆ కేటీఆర్ కేంద్ర మంత్రి రాకుండా కిషన్ రెడ్డి వీళ్ళిద్దరు అడ్డుకున్నారని చెప్పేసి ఆయన పే పెట్టుకుని. ఇంకోటి ఏంటంటే రాజ్యాంగంలో మార్పులు జరగలేదు. ఇంకోటి ఏంటంటే పార్టీ ఫిరాయింపులది జరుగుతా అన్నది, పార్టీ ఫిరాయింపుల వల్ల వాళ్ళ ఉప ఎన్నిక వస్తుంది అని చెప్పేసి కేటీఆర్ అంటాడు. ఇది ఆ యొక్క అవగాహన రాహిత్యానికే ఉన్నదని చెప్పేసి అంటాడు. ఎందుకంటే ఇది ఒకటి రావాలంటే ఈ ఇది వీళ్ళను పార్టీ ఫిరాయింపుల వాళ్ళను వాళ్ళను బర్తరఫ్ చేయాలన్నా వాళ్ళ మీద చేయాలన్నా కూడా రాజ్యాంగ సవరణ చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. కానీ ఈ పదేళ్ల కాలంలో ఎక్కడ కూడా రాజ్యాంగ సవరణ జరగలేదు. రాజ్యాంగ సవరణ జరగనప్పుడు ఏ విధంగా ఉప ఎన్నికలు వస్తాయి, ఇది ఉప ఎన్నిక అనేది రాదు అని చెప్పేసి అంటారు. ఇప్పుడు ఒకటే వీళ్ళు పార్టీ మారిండ్రు ఫిరాయింపులు చేస్తామని చెప్పేసి వాళ్ళను వీళ్ళు ఇప్పుడు ఎంటపడతారు. కానీ గతంలో ఆ సబితా ఇంద్రారెడ్డి కానీ తలసాని శ్రీనివాస్ యాదవ్ కానీ ఏ పార్టీ నుంచి గెలిచిండ్రు, ఎక్కడికి వచ్చిండ్రు, వాళ్ళు ఏ పార్టీలో కేంద్రం వాళ్ళు మంత్రిగా స్వీకరించిండ్రు, ఇదంతా మర్చిపోయి ఆ వాళ్ళు ఉప ఎన్నిక వస్తుందని చెప్పేసి అంటారు. ఇది వాళ్ళ భ్రమే. ఎందుకంటే రాజ్యాంగ సవరణ జరిగితే తప్ప ఇది రాదు రాదు అని చెప్పేసి ఆ వాళ్ళకు గుర్తు చేసిండ్రు. ఈ పార్టీ ఫిరాయింపులు త్వరగా నిర్ణయం తీసుకోవాలన్నది మొట్టమొదటిసారిగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది తానేనని, నేను నేను ముఖ్యమంత్రిగా నేనే దాన్ని స్వీకరించనని చెప్పేసి అన్నాడు. కానీ తొంభై రోజులలో స్పీకర్ నిర్ణయం చెప్పాలని సుప్రీం సుప్రీంకోర్టు తొలిసారిగా ఆదేశించినప్పటికీ ఆ తీర్పు ఆధారంగానే అనేక మంది ఫిరాయింపులపై ఫిర్యాదు పిటిషన్లు అందినాయి. అయితే సుప్రీంకోర్టు ఆదేశించిన తొంభై రోజులలో స్పీకర్ నిర్ణయాన్ని చెప్పలేదు. ఒక పార్టీలలో ఒకటి బై మూడో వంతు పార్టీలో కలిస్తే అది విలీనమైనట్లు అని చిరంజీవి స్థాపించినటువంటి ప్రజారాజ్యం పార్టీ అన్ని కారణాలుగా చట్టబద్ధంగా కాంగ్రెస్ లో విలీనమైందని చెప్పారు. అయితే అంతే తప్ప ఎమ్మెల్యేలలో ఒకటి బై మూడో వంతు పార్టీలో చేరితే అది విలీనం కిందికి రా రాదన్నారు. పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడడం విడ్డూరంగా ఉందని, గోవా మణిపూర్ అదే రాష్ట్రాలలో బీజేపీ వ్యవహరించిన తీరు చూస్తుంటే అసలు నవ్వొస్తుంది. వీళ్ళే తప్పులు చేసుకుంటా మళ్ళీ ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఇదంతా వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను, ఆయన యొక్క ఇప్పుడు కేటీఆర్ యొక్క విజ్ఞతకు వదిలేస్తాను, ఆయన ఒక అర్ధరహితంగా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి ఆ చెప్పిండు. ఈ భవిష్యత్తులో బీఆర్ఎస్ కు మాకు పోటీ కాదు, బీజేపీకి మాకే పోటీ ఉంటుందని చెప్పేసి నిన్న మీడియా సమావేశంలో ఏర్పాటు చేసింది. నా దృష్టి పని పైనే ఉంటుంది, ప్రచారం పైన కాదు. ఇంకోటి ఏంటంటే సోషల్ మీడియాలో మేము వెనకబడ్డామని చెప్పేసి అంటారు. మేము వెనకబడ్డా పర్లేదు, మీరు ఎన్ని విమర్శలు చేయండి, కానీ మేము ప్రజల పక్షాన పనిచేయడానికి నేను ప్రజల పైన దృష్టి పెడతానా, ప్రభుత్వం పైన దృష్టి పెడతానా. మీరు ఎన్ని విమర్శలు చేసినా కూడా ఏం కాదు. ఒకవేళ ఈ ఈ ప్రాజెక్టులు అన్ని కానీ ఇవన్నీ తెస్తే మాత్రం, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వంలో క్యాబినెట్ హోదాలో ఉన్నాడు కాబట్టి ఈ తేవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉన్నది. ఇప్పుడు నేను ఏ విధంగా పనిచేస్తున్నావు, రాష్ట్ర ప్రజల కోసం ఏ విధంగా పనిచేస్తున్నావు, ఈ రాష్ట్ర ప్రజల తరఫున కేంద్ర ప్రభుత్వంలో వ్యక్తులుగా బండి సంజయ్ కానీ కిషన్ రెడ్డి గారు కానీ ఈ పథకాలు తెచ్చి మీరే తెచ్చుకోండి, మీ పేరు చెప్పండి, నేనే ఊరూరా తిరిగి మీ పేరు ప్రచారం చేస్తా, ఇది తెచ్చింది బండి సంజయ్, తెచ్చింది కిషన్ రెడ్డి అని చెప్పేసి ప్రచారం చేస్తా, నాకు ఎలాంటి తారతమ్యాలు లేవు. మీకు ఇది చేస్తే మాత్రం గండపెండరం దొరికి మిమ్మల్ని ఊరూరా ప్రచారం చేస్తా, మీరు కూడా కూడా బాధ్యత వహించాల్సిన అవసరం ఉంటుంది. ఎలక్షన్ల వరకే ఈ పార్టీలది ఆ విమర్శలు ప్రతి విమర్శలు ఉన్నాయి, కానీ తర్వాత ఇదంతా ఎక్కడ ఉండదు అని చెప్పేసి నిన్న మీడియా ముఖంగా చెప్పింది. ఇప్పటికైనా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇదంతా ఎట్లా జరుగుతాయి, ఏం కథ, ఈ మిస్టరీ పైన కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఉన్నాడు రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చెప్తున్నారు ఇవన్నీ ఒక మిస్టరీగా మారుతాయి అని చెప్పేసి అంటారు కాబట్టి మీరే దాని మీద దృష్టి పెట్టి ఎందుకు జరుగుతాయి, ఎప్పుడైతే కేసులు దర్యాప్తు జరుగుతా అంటే అది జరుగుతాను. కేసు దర్యాప్తుకు వచ్చిన తర్వాత రాజలింగం చనిపోయిండు, ఆ కోర్టులో వాదన అనిపించేటువంటి లాయర్ కూడా చనిపోయిండు, ఇప్పుడు సేమ్ టైం కేదార్నాథ్ కూడా మరణించిండు. దీనిపైన కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన ఉంటుంది, అన్ని పార్టీలు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ అక్కడ అవినీతి జరిగిందని చెప్పేసి ఎంక్వైరీ జరిగినటువంటి సందర్భంలో వాళ్ళు చనిపోతా ఉన్నారు, దాన్ని దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఏ విధంగా పోతుంది, ఎంతవరకు పోతుందో ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇంకోటి ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దానికి ఒక ఆరు వేల ఐదు వందల కోట్లు వడ్డీలు చెల్లిస్తాను, కానీ మనకు వచ్చేటువంటిది ఆ ఎనభై ఒక ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తాయి. అది సంక్షేమ పథకాలకు జీతాలు అన్నీ పోతే ఆడికాడికే సరిపోతుంది, ఆ కొంచెం మిగులుతాయి. ఆ మిగిలిన దాన్ని బట్టి కొన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నాం. కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని ఇరవై రెండు వేల కోట్లకు పెంచుతాం, ఇరవై రెండు వేల కోట్లకు పెంచుతాం, అప్పుడే అన్ని సంక్షేమ పథకాలు అంది దానిపైన దృష్టి సారిస్తున్న పరిపాలన మొత్తం ప్రజల కోసమే అని చెప్పేసి నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇక చూడాలి ఆయన ఏం చేస్తాడు, ఎట్లా పోతాడు అనే దానిపైన చూడాల్సిన అవసరం ఉంటుంది. ఇంకోటి, ఐదు ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలనే సందర్భంలో నేను ప్రధానమంత్రి కలిసిన సందర్భంలో అక్కడ కూడా చెప్పిండు, తెలంగాణ అభివృద్ధికి సహకరించండి, మెట్రో రైల్ ఫేజ్ టూకు అనుమతి ఇవ్వండి అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఎందుకంటే రాష్ట్రానికి ఇప్పుడు మా గత గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రోజు కూడా ప్రధానమంత్రి వస్తే కనీసం వాళ్ళని పోయిన దాఖలాలు లేవు, కనీసం ఆయనను వచ్చిన రిసీవ్ చేసుకున్న దాఖలాలు లేవు. కాకపోతే ఒకటి మనం జర అబ్జర్వేషన్ చేయాల్సిన అబ్జర్వ్ మీ అబ్జర్వేషన్ చేస్తున్నది ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజ్యాంగ పరంగా ఎవరికి ఏ విధమైన గౌరవాలు అది ఇస్తా ఉన్నాడు, ప్రధాని కలుస్తా ఉన్నాడు, మాకు నిధులు కావాలని చెప్పేశాడు, ఆయన బాధ్యతగా నెరవేరుస్తున్నాడు. దానికి సంబంధించిన ఐదు పార్టీ పథకాలను మాకు ఇవ్వండి అని చెప్పేసి అడిగిండు. పెండింగ్ లోని అంశాలను ఆ ప్రస్తావించిన రేవంత్ను ఆశ్చర్యపరిచిన మోదీ అని చెప్పేసి ఒక వార్త. తెలంగాణలో అభివృద్ధికి ఐదు కీలక అంశాలను ముఖ్యమంత్రి వినతి వినతి పత్రం సమర్పించిన వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ తెలంగాణలో పెండింగ్ అంశాలపై రేవంత్ కు నోటు సమర్పించి ఆశ్చర్యపరిచారు. ఆయా అంశాలపై అధికారులతో చర్చించి సత్వరం చర్యలు తీసుకుంటామని సందర్భంగా రేవంత్ ప్రధానితో చెప్పారు. ప్రధాని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకొచ్చిన అంశాలు ఇవి. పిఎంఈవి పిఎంఏవై గ్రామీణ అమలుకు అమలు చేయడం లేదు. రెండు వేల పదహారు పదిహేడులో తెలంగాణ పిఎంఏవై కింద ఏడు వేల డెబ్బై వేల ఆరు వందల ఆరు వందల డెబ్బై నాలుగు ఇళ్లు మంజూరు చేసినప్పటికీ రాష్ట్రము అమలు చే చేయలేకపోగా కేంద్రం వాటా మొత్తాన్ని తిప్పి పంపింది. రెండు వేల ఇరవై నాలుగులో రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసేందుకు అనుమతించాలని చెప్పేసి కోరినప్పటికీ రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో ఆవాస్ సర్వే జరపనందువల్ల ఆవాస్ సర్వే జరపనందువల్ల అర్హులైన కుటుంబాలను గుర్తించలేదు. ఆవాస్ రెండు వేల ఇరవై నాలుగు మొబైల్ అప్లికేషన్ ఉపయోగించి అర్హులైన గ్రామీణ కుటుంబాలను గుర్తించేందుకు రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఐదు వరకు ఇంటింటి సర్వే పూర్తి చేయాలి చేయాల్సి ఉంటుంది. మెగా ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి కాబట్టి వామపక్ష తీవ్ర ప్రాంతంలో రెండవ దశలో భాగంగా మొబైల్ కనెక్టివిటీ కొన్ని గ్రామాలలో ఫోర్ జీ మొదలైన కవరేజ్ ప్రాజెక్టులు పెండింగ్ లో ఉన్నాయి. దీంతో పాటు ముప్పై రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు కోట్లతో చేపట్టిన Reliance Jio four G five G విస్తరణకు ప్రాజెక్టులు అనుమతి అడవి క్లియరెన్స్ పెండింగ్ లో ఉన్నాయని చెప్పేసి నిన్న ఆ విషయాలు కూడా నేను లేవనెత్తిండు. ఇక చూడాలి వీళ్ళిద్దరు కలవాలి. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి పడాలంటే ఈ భేషజాలకు పోకుండా అందరూ ఉన్నటువంటి ఉన్నటువంటి అందరూ ప్రజాప్రతినిధులు ఒకతాటికి వచ్చి రాష్ట్రం కావాల్సిన వాటిని సాధించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఒకరిపై ఒకరు విమర్శలు ప్రతి విమర్శలు చేసుకోవడం కాకుండా చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి పదాల నుండి మీ అందరికి ఓట్లు వేసిండు, మీరు ఓట్లు వేసిన దాన్ని ఖచ్చితంగా మీరు నిర్వర్తించవలసిన బాధ్యత మీ పైన ఎంతైనా ఉన్నది. ఇక చూడాల్సిన అవసరం ఉంటుంది. అమెరికా అమెరికా అమ్మకానికి అమెరికా వారసత్వం ఫోర్ పాయింట్ ఫైవ్ కోట్లకు గోల్డ్ కార్డు, ఆ డొనాల్డ్ ట్రంప్ సంచలనాల ప్రకటన, ఉద్యోగాలలో లింకు లేకుండా గ్రీన్ కార్డు, కాంగ్రెస్ అనుమతి అక్కర్లేదన్న వైట్ హౌస్, ప్రస్తుతం ఉన్న ఈజీ పై స్థానంలో కొత్తది ఎనిమిది పాయింట్ ఏడు కోట్ల పెట్టుబడి, పది శాతం పది ఉద్యోగాల కల్పనతో ఈజీ ఫైవ్ కోటి గోల్డ్ కార్డులతో నాలుగు పాయింట్ ఐదు కోట్ల ఆదాయం లక్ష్యం. వాస్తవానికి ఏంటంటే అమెరికా వారసత్వం కావాలని చెప్పేసి అగ్రరాజ్యం అది, ఆడ సంపాదించుకోవడానికి అవకాశాలు ఉన్నాయి, అన్ని విధాల అవకాశాలు ఉన్నాయని చెప్పేసి అన్నాడు. ఎవరైతే అక్రమదారులు వాళ్ళు వెలికి తీస్తామని చెప్పేసి వీళ్ళకి ఇయ్యమని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు కొత్తగా అమెరికా పౌరసత్వం పొందాలంటే ఫోర్ పాయింట్ ఫైవ్ కోట్లకు ఒక్కొక్క కార్డు ఉంటుంది, కార్డు తీసుకొని ఇక్కడ పౌరసత్వం తీసుకోవాలని చెప్పేసి ఒక వార్తగా ఇచ్చిండ్రు. అదొక ధనవంతులు మరి అన్ని చూడాల్సి ఉంటుంది. మరి ఇది ఎంత పెద్ద మొత్తంలో తీసుకుంటేనే ఇది వర్కౌట్ అవుతుంది కాబట్టి మరి ఎంతమంది తీసుకుంటారు ఏం కథ దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇంకోటి, ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ నేడే. రెండు ఉపాధ్యాయులకు ఒక పట్టభద్రుల స్థానానికి ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల దాకా ఉప ఓటు హక్కు ఉంటుందని చెప్పేసి, ఒక ఉపాధ్యాయునికి కూడా ఓటు హక్కు ఉపయోగించుకోవాలని చెప్పేసి ఇచ్చింది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. ఇది సమాజం కూడా ఇప్పుడు వాళ్ళే కాదు, ఓటు ఎంత విలువైనదో, ఎంత వ్యవస్థ ఉన్నదో అనేది నిర్మించడానికి, తెలుసుకోవడానికి కూడా ఒకటి వచ్చింది. ఒక్క ఉపాధ్యాయుడు ఉన్న కాడ కూడా ఒక ఎనిమిది మంది సిబ్బందిని పెట్టి ఒక ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పేసి పెట్టిండ్రు. ఆడ ఉన్నటువంటి ఒక పది స్కూళ్ళలో నిలబడి ఒకటే ఉపాధ్యాయుడు ఓటు హక్కును ఆ నమోదు చేసుకున్నాడు. అయినా కోసం కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి అనే ఆస్కారం కలిగి, అంటే ఓటు ఎంత బలమైనది, ఎంత విలువైనదో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆ రోజు అంబేద్కర్ ఆలోచన విధానమే ఈ రోజు ఆ ఓటుకు అంత విలువ ఉన్నదనేది చూడాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే డబ్బుల ప్రలోభాలకు లొంగకుండా, ఆ దేనికి లొంగకుండా ఓటు హక్కును వినియోగించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈ ఓటు హక్కు వల్లనే మరి ఈ చట్టాలు చేయాల్సిన వ్యక్తులు చట్టసభలో పోతున్నారు కాబట్టి నిజాయితీ పరమైనటువంటి వాళ్ళను డబ్బులు అమ్ముడు పోకుండా ఓటు హక్కును వినియోగించుకోవాలి అనేది ఇది ఒక కొలమానంగా తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.